వీడియోలు కావాలో ఆ వీడియోల కింద కామెంట్ ద్వారా మాకు తెలియచేయండి. మేము మీకు మంచి మంచి వీడియోలు అందజేయాలని ప్రయత్నిస్తామండి. Okay, thank you.
అట్లా ఆన్ చేసినావా?
చేశాను.
ఆత్మకు తనువుకు అనుబంధములే కానీ, ఆత్మకు తనువుకు అనుబంధములే కానీ, తానెవ్వరు తన వారెవ్వరో, ఆత్మకు తనువుకు అనుబంధములే కానీ. ఆరండ పడవిలో సాకాని మానుండే, ఆరండ పడవిలో సాకాని మానుండే, మానుకు ఒక తేనె వేటిందే మనసా, మానుకు ఒక తేనె వేటిందే మనసా, ఆత్మకు తనువుకు అనుబంధములే కానీ. ఇయ్యలేసి పాయే తేనె గారి పాయే, ఇయ్యలేసి పాయే తేనె గారి పాయే, చెట్టేకు ఒక మాట, చెట్టేకు ఒక మాట చెప్పకపోయే, ఆత్మకు తనువుకు అనుబంధములే కానీ. తానెవ్వరో తన వారెవ్వరో, ఆత్మకు తనువుకు అనుబంధములే కానీ. ఆరండ పడవిలో గురు సుమానుండే, ఆరండ పడవిలో గురు సుమానుండే, ఆరండ పడవిలో గురు సుమానుండే, మానోకు ఒక కాయగా సిందే మనస, రండ పడవిలో గురు సుమానుండే. పూతరాలి పాయే పిందేలే గసిపాయే, పూతరాలి పాయే పిందేలే గసిపాయే, మానోకు ఒక మాట, మానోకు ఒక మాట చెప్పకపోయే, ఆత్మకు తనువుకు అనుబంధములే కానీ. తానెవ్వరో తన వారెవ్వరో, ఆత్మకు తనువుకు అనుబంధములే కానీ. ఆరండ పడవిలో కాటి కంపాదిచ్చి, ఆరండ పడవిలో కాటి కంప.
ఒక గుడ్డు పెట్టిందే మను రండ పడవిలో కట్టే కంపాదెచ్చి గుడ్డు బాగలిపాయే పిల్లలే గసిపాయే, గుడ్డు బాగలిపాయే పిల్లలే గసిపాయే. గూటికి ఒక మాట, గూటికి ఒక మాట చెప్పకపోయే ఆత్మకు తనువుకు అనుబంధములే కానీ తానెవ్వరో తన వారెవ్వరో ఆత్మకు తనువుకు అనుబంధములే కానీ. అష్టాచిత్త కార్తీ ఉరుశంభు కురువంగా, అష్టాచిత్త కార్తీ ఉరుశంభు కురువంగా, చిప్పాలో ఒక సినుకు పాడిందే మనసా, అష్టాచిత్త కార్తీ ఉరుశంభు కురువంగా. చిప్ప బాగలిపాయే కాపాలే గసిపాయే, చిప్ప బాగలిపాయే కాపాలే గసిపాయే. చిప్పాకు ఒక మాట, చిప్పాకు ఒక మాట చెప్పకపోయే ఆత్మకు తనువుకు అనుబంధములే కానీ తానెవ్వరో తన వారెవ్వరో ఆత్మకు తనువుకు అనుబంధములే కానీ. బొల్లూరి పుర.